గణేశాయ నమః, గాయత్రీదేవి నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశయులందరికీ కూడా 2024 ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరం మీ అందరిలో కూడా సకలైశ్వర్య భోగభాగ్యాలు కలగాలని, సకల శుభాలు కలగాలని ఆ యొక్క అమ్మవారిని మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తూ, అయితే సాధారణంగా మనకి నూతన సంవత్సరం అంటే మన సనాతన ధర్మం ప్రకారంగా ఉగాది నుంచి నూతన సంవత్సరం. అయితే మనం ముఖ్యంగా పంచాంగ శ్రవణాన్ని ఉగాది నుంచి చెప్పుకుంటాం. ఆదాయ వ్యయాలు కానీ, కందాయ ఫలాలు కానీ, ఇలా అనేక రకాల కోణాలలో మనం పంచాంగాన్ని మనం రాబోయేటటువంటి రోజుల్లో ఉగాది పంచాంగ శ్రవణాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఎవరైతే ఈ యొక్క జనవరి నుంచి నూతన సంవత్సరంగా భావిస్తూ ఉంటారో, అలా భావించే వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరి కోసం ఈ జనవరి నుంచి ఈ యొక్క 2024 నూతన సంవత్సరం ఎలా ఉండబోతోంది అనేటటువంటి విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ముందుగా ద్వాదశ రాశుల వారి యొక్క ఈ యొక్క 2024 సంవత్సర ఫలితాలు ఈ జనవరి నుంచి కూడా ఎలా ఉండబోతున్నాయి అనేటటువంటి విషయాన్ని తెలుసుకునే ముందర వృషభ రాశి వారికి సంబంధించినటువంటి 2024 జనవరి నుంచి కూడా ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి ఈ సంవత్సరం అనేటటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే వృషభ రాశి వారికి కూడా ఈ సంవత్సరం కొంచెం అనుకూలమైన ఫలితాలే ఎక్కువగా కనపడుతున్నాయి. అయితే కొంచెం ఒడిదొడుకులు ఉంటాయి, కొన్ని రకాల మానసికపరమైనటువంటి ఇబ్బందులు ఉంటాయి, మనోవేదన ఎక్కువగా ఉంటుంది తప్ప ఆరోగ్యపరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ, లేదా వ్యవహారిక పరంగా కానీ ఈ సంవత్సరం చాలా అద్భుతమైనటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. ముఖ్యంగా ధనయోగము, గృహయోగము, వస్తుయోగము బ్రహ్మాండంగా కనపడుతున్నాయి. ఎవరైతే గృహాలు కట్టాలనుకుంటున్నారో, ఇల్లులు కొనాలనుకుంటున్నారో, ఆస్తులు కొనాలనుకుంటున్నారో అలా వాళ్ళందరికీ అనుకూలత కనపడుతుంది. అందులోనూ కోర్టు వివాదాలు ఇరుక్కున్న వారికి కానీ, సమస్యలతో ఇరుక్కున్న వారికి కానీ, పెద్ద పెద్ద సమస్యల నుంచి బయటపడలేక ఇబ్బందులు పడుతూ ఉన్నటువంటి వారికి కానీ, అలాంటి వాళ్ళకి ఈ సంవత్సరం చాలా రకాల సమస్యలు బయటపడతారు, చాలా రకాల చిక్కుములు పడతాయి, చాలా రకాల ప్రతిబంధకాలు పోతాయి, చాలా రకాల గొడవలు సమస్యలను కూడా పరిష్కారం అవుతాయి. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య గొడవలు కానీ, విడాకులు దాకా ఉన్నటువంటి పరిణామాలు కానీ, లేదా డైవర్స్ కేసులు కానీ, లేదా భార్యాభర్తల మధ్య ఉండేటటువంటి అనేక రకాల అనుమానపు ఆలోచనలు కానీ ఇవన్నీ కూడా క్లియర్ అయ్యి భార్యాభర్తలు కలిసే అవకాశాలు, ముఖ్యంగా అన్యోన్యత పెరిగే అవకాశాలు, కుటుంబ గొడవలు పరిష్కారం చేసుకునే అవకాశాలు, కుటుంబాల్లో కలయికలు, పెద్దలకి మీకు మధ్య ఉండేటటువంటి ఇబ్బందులు తగ్గడము, ఆస్తి వివాదాలు పరిష్కారం అవ్వడము, లేదా పెద్దల నుంచి సంక్రమించవలసినటువంటి ఆస్తులు సంక్రమించడంతో పాటుగా అనేక రకాల గొడవలు కానీ సమస్యలు కానీ చాలా శాతం సర్దుబాటు అయ్యే అవకాశాలు కనపడుతున్నాయి. ముఖ్యంగా పెద్ద మనుషుల ద్వారా అనేక రకాల సమస్యలు పరిష్కారం అయ్యే సూచనలు, పరిస్థితులు కూడా కనపడుతున్నాయి. కాబట్టి ఒక రకంగా చెప్పాలంటే ఈ సంవత్సరం జీవితంలో పెద్ద పెద్ద ప్రాజెక్టులు కానీ, పెద్ద పెద్ద అవకాశాలు కానీ, పెద్ద పెద్ద సమస్యలు కానీ పరిష్కారం అవడం వల్ల చాలా మనశ్శాంతిగా ఉంటుంది ఈ సంవత్సరం. అయితే వివాహ యోగ్యతలు, సంతాన అనుకూలతలు కనపడుతున్నాయి. ముఖ్యంగా వివాహం కాని స్త్రీ పురుషులందరికీ కూడా ఎప్పటి నుంచో వివాహం కోసం ప్రయత్నం చేసే వాళ్ళకు కూడా వివాహాలు అయ్యే అవకాశాలు, వివాహాలు చెడిపోయిన వాళ్ళకి మళ్ళా తిరిగి కుదరడాలు, ఎవరినైతే మీరు పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నారో వాళ్ళతోటి వివాహాలు అయ్యే అవకాశాలు, జాతకాలు నప్పక కానీ, పెద్దలు ఒప్పుకోక కానీ, అనేక రకాల తారతమ్యాల వల్ల కానీ వివాహాలు జరిగినటువంటి వాళ్ళకి ఈ సంవత్సరం ముఖ్యంగా, అలాంటి వాటి కోసం ఎదురు చూస్తూ ఉన్నటువంటి వాళ్ళకి ముఖ్యంగా ఈ సంవత్సరం వివాహాలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇంకా నాకు పెళ్ళి అవ్వదు అనుకునేటటువంటి రీతిలో ఉన్న వాళ్ళకు కూడా వివాహాలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాగే ద్వితీయపరమైనటువంటి కళత్రయోగం అంటే కనుక ఏదైనా వివాహాలు చెడిపోవడం వల్ల కానీ, లేదా వివాహాలు అయిన తర్వాత మళ్ళీ బయటకు వచ్చినటువంటి వాళ్ళు కానీ, విడాకులు తీసుకున్న వాళ్ళు కానీ మళ్ళీ వివాహాలు చేసుకోవాలనుకున్నా కూడా ఈ సంవత్సరం మీకు యోగాకాలంగానే కనపడుతోంది అని చెప్పచ్చు. అలాగే ఉద్యోగస్తులకి, నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు, అలాగే గవర్నమెంట్ ఉద్యోగ అవకాశాలు, పదవీ అధికార యోగ్యతలు, ఉన్నత స్థాయి ప్రమోషన్లు, స్థాన బదిలీలు, ఇంక్రిమెంట్లు బ్రహ్మాండంగా కనపడుతున్నాయి. నిరుద్యోగులు ముఖ్యంగా ఈ యొక్క పర్మనెంట్ కాని వారికి పర్మనెంట్ అవ్వడము, నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు రావడంతో పాటుగా చాలా రకాల పరిస్థితులు పరిణామాల నుంచి బయటపడే అవకాశాలు, యోగ్యతలు బ్రహ్మాండంగా కనపడుతున్నాయి. అందులోని విదేశాలు వెళ్ళాలనుకునే వారికి కానీ, విదేశాల్లో ఉద్యోగాలు చేయాలనుకునే వారు కానీ, విదేశాల్లో వ్యాపారాలు చేయాలనుకునే వారికి కానీ, విదేశాల కోసం వీసాల కోసం ప్రయత్నం చేసేవాళ్ళు కానీ అనుకూలతలు అయితే బ్రహ్మాండంగానే కనపడుతున్నాయి ఈ సంవత్సరం ముఖ్యంగా. అయితే వీసాలు రిజెక్ట్ అయినటువంటి వాళ్ళు గతంలో ఇంకా మళ్ళీ ఇంకా మనకి అవకాశం రాదు అనుకున్న వాళ్ళు కూడా ఈ సంవత్సరం ప్రయత్నం చేసినట్లయితే కనుక విదేశాలకు వెళ్ళే యోగ్యతలు కనపడుతున్నాయి. విదేశాల్లో ఏదైనా అక్కడ పర్మనెంట్ కోసం ప్రయత్నం చేసే వాళ్ళ కోసం ఇబ్బందులు ఉన్నా కూడా ఈ సంవత్సరం కొంచెం పరిష్కారాలు అయ్యే అవకాశాలు కనపడుతున్నాయి. అయితే ఈ సంవత్సరం ముఖ్యంగా నరదిష్టి, నరగోళ బాగా ఎక్కువగా పెరుగుతున్నాయి మీకు ముఖ్యంగా. అలాగే మానసిక పరమైనటువంటి అంటే చంచలత్వం, కాసేపు ఒక నిర్ణయం తీసుకోవడం, మళ్ళీ ఇంకొక నిర్ణయం తీసుకోవడం, దేని మీద నిలబడలేకపోవడం, ఎవరిని నమ్మాలో తెలియకపోవడం, నమ్మక ద్రోహాలు, మోసాలు, మధ్యవర్తుల వల్ల ఇబ్బందులు, ప్రేమ వ్యవహారాలు, పరపురుష పరస్త్రీ వ్యామోహాలు, ఇవి మాత్రం బాగా ఎక్కువగా ఇబ్బంది పడతాయి మిమ్మల్ని. కాబట్టి పురుష స్త్రీ వ్యామోహాల విషయంలో కానీ, లేదా కొన్ని రకాల మాట జారడం విషయంలో కానీ, మాట్లాడడం విషయంలో కానీ చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. తద్వారా మీకు అనేక రకాల సమస్యలు కొని తెచ్చుకునే అవకాశాలు కనపడుతున్నాయి. ముఖ్యంగా ప్రేమికుల మధ్య గొడవలు, ప్రేమికుల మధ్య మనస్పర్ధలు, లేదా కొన్ని రకాల పరిస్థితుల వల్ల కొంతమంది వ్యక్తులు మీకు దూరం అవ్వడము, ఇలాంటి పరిస్థితులు ప్రభావాలు కనపడుతున్నాయి. అలాగే మీ మాట తీరు బాగోలేకపోవడం వల్ల కుటుంబంలో గొడవలు, కలహాలు కనపడుతున్నాయి. కాబట్టి కొంచెం మాట తీరు విషయంలో జాగ్రత్త తీసుకున్నట్లయితే బాగుంటుంది ఈ యొక్క సంవత్సరం ముఖ్యంగా మీకు. అలాగే ఈ సంవత్సరం విద్యార్థులందరికీ కూడా చక్కని యోగకాలం, చక్కని అభివృద్ధి, చక్కని ఈ యొక్క తెలివితేటలు, చక్కని మీ యొక్క జీవన విధానంలో మార్పు, అలాగే చదువు విషయంలో సులువులు తెలుసుకునే అవకాశాలు, అలాగే కొత్త కొత్త పరమైనటువంటి ఏవైతే కోర్సులు ఉన్నాయో అవన్నీ కూడా తీసుకుని వాటిని ప్రావీణ్యతతో చాలా చక్కగా కోర్సుల్లో మీరు చక్కని స్థాయిలో ఎదిగే అవకాశాలు, ఇలాగా విద్యార్థులకు చాలా యోగకాలంగా కనపడుతుంది. ముఖ్యంగా పరీక్షలు రాసేటటువంటి వారందరికీ కూడా చక్కని యొక్క ర్యాంకులు రావడం కానీ, మార్కులు రావడం కానీ, ఉత్తీర్ణత రావడం కానీ జరిగే అవకాశాలు కనపడుతున్నాయి. కాకపోతే ఈ యొక్క సంవత్సరం ముఖ్యంగా విద్యార్థులు గొడవల జోలికి వెళ్ళకండి, స్నేహితులతో జాగ్రత్తగా ఉండండి, వ్యసనాల జోలికి వెళ్ళకండి, లేదా కాలేజీల్లో కానీ స్కూళ్ళలో కానీ కొంచెం జాగ్రత్తగా వ్యవహరించండి. పేరు పాడు చేసుకోకండి, మీ యొక్క పెద్దల పేరు పాడు చేయకండి. తద్వారా మీరు ఖచ్చితంగా ఈ యొక్క సంవత్సరంలో బ్రహ్మాండమైన స్థాయిలో ఉత్తీర్ణత సంపాదించుకునే అవకాశాలు విద్యార్థులు కనపడుతున్నాయి. అయితే పోటీ పరీక్షల్లో కానీ ఎంట్రన్స్ పరీక్షల్లో కానీ చాలా చక్కని విజయాలు పొందగలుగుతారు. విదేశాల్లో విద్య చదువుకోవడం కోసం వెళ్ళాలనుకునే వారు కూడా చక్కని అవకాశాలు, చక్కని కాలేజీలో సీట్లు రాబోతున్నాయి. మెడిసిన్కి సంబంధించినటువంటి విద్యార్థుల కోసం కూడా బ్రహ్మాండమైనటువంటి కాలేజీలో సీట్లు మీరు అనుకున్న స్థాయిలో వచ్చే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. అదొక మీకు యోగకాలంగా చెప్పొచ్చు. ఎవరైతే కొత్తగా వ్యాపారాలు ప్రారంభం చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా వ్యాపార అవకాశాలు, వ్యాపారపరమైనటువంటి లబ్ధి, ముఖ్యంగా బ్యాంకు రుణాలు మంజూరు అవడాలు, లేదా వ్యాపారానికి కావాల్సినటువంటివి ఏవైతే మీకు ఫ్రాంచైజీలు ఉంటాయో ఆ ఫ్రాంచైజీల విషయంలో కూడా అవకాశాలు, లేదా కొన్ని రకాల ఏదైతే మీరు గతం నుంచి కూడా ఈ వ్యాపారం చేయాలనేటటువంటి ఉద్దేశంతో మీరు ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వ్యాపారాలు పెట్టగలిగే అవకాశాలు బ్రహ్మాండంగా కనపడుతున్నాయి. ఈ సంవత్సరం వ్యాపారాల్లో విపరీతంగా డబ్బులు సంపాదించే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. చాలా శాతం గతంలో చేస్తున్నటువంటి వ్యాపార నష్టాలను భర్తీ చేసుకునే అవకాశాలు కనపడుతున్నాయి. వ్యాపారంలో తెలివితేటలు ప్రదర్శిస్తారని చెప్పచ్చు. పార్ట్నర్షిప్ వ్యాపారస్తులు కలిసి వస్తుందని చెప్పచ్చు. వ్యాపారంలో ముందడుగు వేసే అవకాశాలు, బాగా డబ్బులు సంపాదించే అవకాశాలు, ధనప్రాప్తి బ్రహ్మాండంగా కనపడతాయి. అయితే మొండి బకాయిలను కూడా వసూలు చేసుకునే పరిస్థితులు కనపడుతున్నాయి. అయితే ఎవరైతే రుణగ్రస్తులు ఉంటారో లేదా రుణాల వల్ల ఇబ్బందులు పడుతున్నటువంటి వారు ఉంటారో వాళ్ళందరికీ కూడా రుణ విమోచనం జరిగే అవకాశము, లేదా కొత్త రుణాలు మంజూరయ్యే అవకాశాలు, రుణపరమైన బాధలు తొలగే అవకాశాలు కనపడుతున్నాయి. కాకపోతే మళ్ళీ కొత్తగా రుణాలు చేయాలనుకునే వారికి కావచ్చు కొంచెం ఇబ్బందులు కనపడుతున్నాయని చెప్పొచ్చు. ఏదైనా డబ్బుల విషయంలోనూ, ఖర్చుల విషయంలోనూ, రుణాల విషయంలోనూ జాగ్రత్త తీసుకోవడం మంచిది. అనవసరమైన రుణాలు చేయడం మంచిది కాదు. అయితే కొత్తగా వాహనాలు కొనడం కోసం కానీ, కొత్తగా ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ కొనుగోలు చేయడం కోసం కానీ, ఇంటికి గృహాపకరణ వస్తువులు కానీ, కావాల్సిన వస్తువులు కొనుగోలు చేయడం కోసం కానీ, ఈఎంఐల ద్వారా రుణాలు చేయడం కానీ లేదా కొనుగోలు చేసే అవకాశాలు కనపడుతున్నాయి. అయితే అది మీ యొక్క ఆదాయ వ్యయ పరిస్థితులు బట్టి ఆలోచించుకుని చేసుకోవడం మంచిది. ఏదైనా దుబారా ఖర్చులు తగ్గించడం మంచిది. ఈ సంవత్సరం ప్రయాణాలు బాగా చేస్తారు. విదేశీ ప్రయత్నాలు చేయడం కానీ, ప్రయాణాలు చేయడం కానీ, బంధువులతో ప్రయాణాలు చేయడం కానీ, శుభకార్యాలు పాల్గొనడం కానీ, లేదా మీ యొక్క భార్యాభర్తల ప్రయాణాలు చేయడం కానీ, లేదా కుటుంబ సభ్యుల మధ్య తీర్థయాత్రలు చేయడం కానీ, లేదా విదేశీ ప్రయత్నాలు ప్రయాణాలు చేయడం కానీ, సరదాగా తీర్థయాత్రలు చేయడం కానీ, పిక్నిక్లు తిరగడం కానీ బాగా జరిగే అవకాశాలు కనపడుతున్నాయి. ఎక్కువగా ప్రయాణాలకి ఇష్టపడతారని చెప్పచ్చు బాగా. అలాగే ముఖ్యంగా ఈ యొక్క సంవత్సరం ముఖ్యంగా ఇల్లు కట్టాలనుకున్నా, కొనాలనుకున్న అవకాశాలు, గృహయోగము, ధనయోగము, భూయోగము కనపడుతుంది. ఎవరైనా భూములు కొనడం కానీ, పొలాలు కొనడం కానీ జరిగే అవకాశాలు కనపడుతున్నాయి. అలాగే ఎవరైతే రాజకీయ నాయకులు ఉంటారో ఈ యొక్క రాశిలో ఉండేటటువంటి వారు వాళ్ళందరికీ కూడా రాజకీయ పరంగా ఏ పార్టీని పట్టుకుంటే మీకు చక్కగా పదవి వస్తుందో, ఎక్కడ యొక్క ఎన్నికల్లో పాల్గొంటే మీకు బాగా చక్కని అవకాశం వస్తుందో, ప్రజలను ఏ రకంగా మాట్లాడితే మీకు ఓట్లు పడతాయో, ఏ రకంగా రాజకీయం చేస్తే మీకు అవకాశాలు వస్తాయో బ్రహ్మాండమైన నైపుణ్యంతో ముందడుగు వేస్తారు. అందులోనూ ఇప్పుడు రాబోయేటటువంటి ఈ సంవత్సరం రాబోయేటటువంటి ఎలక్షన్స్ మన తెలుగువారి ఎలక్షన్స్ అవ్వచ్చు, లేకపోతే ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్ అవ్వచ్చు, లేకపోతే కనుక ఇతర రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి రాబోయేటటువంటి ఎలక్షన్స్ అవ్వచ్చు. ఈ సంవత్సరం ఈ ఎలక్షన్స్లో మీ పాత్ర చాలా ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా అనేక రకాల మలుపులు తిప్పేటటువంటి పన్నాగాలు పన్నుతారు రాజకీయంగా. తద్వారా మీరు బ్రహ్మాండమైన స్థాయిలో విజయం పొందుతారు. అయితే ఆ విజయం తర్వాత కొంచెం ఇబ్బందులు అయితే మాత్రం ఉంటాయి మీకు. అయితే కొంచెం ప్రజల పరంగా ఇబ్బంది ఉండొచ్చు, అధికారుల పరంగా ఇబ్బంది ఉండొచ్చు, రాజకీయంగా నిర్ణయాల విషయంలో ఇబ్బందులు ఉండొచ్చు. ఏదైనా కూడా ఇబ్బందులు పడినా కూడా మీరైతే మాత్రం పదవి అధికార యోగ్యత అయితే పొందుతారని చెప్పొచ్చు, ప్రజల మన్నన కూడా పొందుతారని చెప్పొచ్చు, రాజకీయాలని మార్చే పరిస్థితులు మీ చేతిలో ఉండబోతున్నాయని చెప్పొచ్చు. తద్వారా రాజకీయ పరంగా కొత్త కోణంలో ఎదుగుతారు. రాజకీయ పరంగా అభివృద్ధి అయితే బ్రహ్మాండంగా కనపడుతుంది. అలాగే సినిమా, టీవీ, మీడియా రంగాల వారందరికీ కూడా కొత్త అవకాశాలు రావడం, అలాగే వ్యవసాయదారులందరూ కూడా వ్యవసాయ లాభాలు రావడంతో పాటుగా వృత్తి పనులు చేసుకునే వారికి లేదా చిన్న చిన్న ఫ్యాక్టరీలు, ఇండస్ట్రీలు పెట్టేటటువంటి వారికి విపరీతమైనటువంటి లబ్ధి లాభం కనపడుతుంది. కొత్తగా ఎలక్ట్రానిక్ సంబంధించినటువంటి, ఎలక్ట్రికల్కి సంబంధించినటువంటి వ్యాపారాలు చేసేవారికి విపరీతమైన లబ్ధి కనపడుతుంది. ట్రాన్స్పోర్ట్ రంగాల వారికి చాలా లాభాలు కనపడుతున్నాయి. పౌల్ట్రీ రంగాల వారికి చాలా లాభాలు కనపడుతున్నాయి. ఆహార పదార్థాలకు సంబంధించిన వారికి చాలా లాభాలు కనపడుతున్నాయి. ఐరన్కి సంబంధించినటువంటి వారికి, బట్టల వ్యాపారస్తులకి, అలాగే దీనికి సంబంధించినటువంటి మెటీరియల్కి సంబంధించినటువంటి వ్యాపారస్తులకి, ముడి పదార్థాలు అమ్మే వాళ్ళకి విపరీతమైన లాభాలు కనపడుతున్నాయి ఈ సంవత్సరం. కొత్త వ్యాపారాలు చేయాలన్నా, కొత్త ఫ్యాక్టరీలు పెట్టాలనుకున్నా, కొత్త ఇండస్ట్రీలు పెట్టాలనుకున్నా కూడా మీకు చక్కని యొక్క ఏదైతే పర్మిషన్స్ ఉన్నాయో అవన్నీ వస్తాయని చెప్పచ్చు. గతం నుంచి ఆగిపోయిన పెండింగ్ వాళ్ళు పూర్తవడం, ఆగిపోయిన ప్రాజెక్టులు పూర్తవడం, ఆగిపోయినటువంటివి ఏవైతే మీ జీవితంలో ప్రధానమైన విషయాలు ఉన్నాయని కూడా మీకు ఈ యొక్క సంవత్సరం సిద్ధిస్తాయని చెప్పచ్చు. ఆరోగ్యపరంగా కూడా చక్కని నిర్ణయాలు తీసుకుంటారు, చక్కని ఆరోగ్యాన్ని కాపాడుకునే ప్రయత్నం చేస్తారు. కాకపోతే చిన్న చిన్న ప్రమాదాలు కనపడుతున్నాయి. వ్యసనపరులు చాలా జాగ్రత్తగా ఉండాలి. మద్యపానం సేవించి వాహనాలు నడపడం మాత్రం చాలా ప్రమాదకరం. కాబట్టి ఈ సంవత్సరం వ్యసనపరులకి అంటే ప్రమాదాల పరంగాను, అంటే వాహన ప్రమాదాల పరంగా ఇబ్బందులు ఉన్నాయి, శస్త్రచికిత్స అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి వ్యసనపరులు చాలా జాగ్రత్తగా ఉండాలి. వ్యసనాలు మానేయడం కానీ తగ్గించుకోవడం చాలా అవసరం. వ్యసనపరులు రాత్రి ప్రయాణాలు ఎట్టి పరిస్థితుల్లో చేయకండి. అయితే ఈ యొక్క సంవత్సరం ముఖ్యంగా నమ్మక ద్రోహాలు, మధ్యవర్తుల వల్ల మోసాలు, శారీరక వ్యామోహాలు, కొత్త కొత్త కోరికలు, తప్పుడు పనులు చేసే అవకాశాలు, అలాగే ఎవరికీ తెలియదు కదా అని చేసేటటువంటి తప్పుల వల్ల ఇబ్బందులు, లేదా కొంత బ్లాక్మెయిల్కి గురయ్యేటటువంటి అవకాశాలు, ముఖ్యంగా స్త్రీలు పురుషుల వల్ల కొంత ఇబ్బందులు పడే అవకాశాలు, స్త్రీ పురుష వ్యామోహాలు, లేదా అనవసరమైనటువంటి సంబంధాలు పెట్టుకోవడము, భార్యాభర్తల మధ్య వీటి వల్ల గొడవలు రావడము, కుటుంబంలో కలహాలు రావడము, అనేక రకాల కోణాలలో ఇబ్బందులు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి స్త్రీలు అవ్వచ్చు, పురుషులు అవ్వచ్చు, శారీరక కోరికలని అదుపులో పెట్టుకోవడం చాలా అవసరం.
అలాగే ఈ సంవత్సరం ముఖ్యంగా ఖర్చుల విషయంలో కానీ, ఆదాయ వ్యవహారాల విషయంలో కానీ, ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు కానీ జాగ్రత్త పడడం మంచిది. ముఖ్యంగా భూములలో కానీ, బంగారం విషయంలో కానీ, లేదా ఏదైనా స్థిరాస్తుల వ్యవహారాల్లో కానీ పెట్టుబడులు పెట్టడం మంచిది తప్ప లేనిపోని వ్యక్తులను నమ్మడం కానీ, కొత్త కొత్త స్కీముల్లో చేరడం కానీ మీకు మంచిది కాదు. కాబట్టి డబ్బుల విషయంలో చాలా జాగ్రత్త తీసుకోండి. ఈ సంవత్సరం పాలసీలు కట్టడం కానీ, ఫిక్స్డ్ డిపాజిట్లు వేయడం కానీ చేసే అవకాశాలు, ఆర్థిక ఎదుగుదల బ్రహ్మాండంగా కనపడుతుంది. గృహయోగము, ధనయోగము, వస్తుయోగము, వాహన యోగము, వివాహ యోగము, సంతాన యోగము బ్రహ్మాండంగా ఉండబోతున్నాయి. కాబట్టి సంతానాలు కలగని వారికి కూడా ఈ సంవత్సరం సంతానాలు కలుగుతారు. ఎవరైతే మీరు ఇష్టం మనసులో ఏ సంతానం కావాలనుకుంటున్నారో అది స్త్రీయా పురుష అవ్వచ్చు, మీరు ఇష్టమైనటువంటి సంతానాన్ని కూడా కలిగే అవకాశాలు, బహుసంతాన యోగ్యతలు బ్రహ్మాండంగా కనపడుతున్నాయి. వివాహమై లేట్ అయినా కూడా సంతానం కలిగినటువంటి వారికి కూడా సంతానాలు కలిగే అవకాశాలు కనపడుతూ ఉన్నాయి. కాబట్టి ప్రయత్నం చేసుకోవచ్చు. ఏది ఏమైనా ఈ సంవత్సరం ముఖ్యంగా అన్ని రంగాల వారికి కూడా ఒడిదుడుకులో ఇబ్బందులు ఉన్నా కూడా, మానసికపరమైనటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా, కొంచెం విరక్తి ఆలోచనలు వస్తూ ఉన్నా కూడా, కొంచెం ఓర్పు సహనం విషయంలో జాగ్రత్త తీసుకున్నట్లయితే కనుక అన్ని పనులు పూర్తవుతాయి మీకు. గొడవలకు దూరంగా ఉండండి, లేదా కోపతాపాలకు దూరంగా ఉండండి. నిర్ణయాల విషయంలో జాగ్రత్త తీసుకోండి, డబ్బుల విషయంలో జాగ్రత్త తీసుకోండి, మాట్లాడేటప్పుడు జాగ్రత్త తీసుకోండి, ఎవరినైనా నమ్మేటప్పుడు జాగ్రత్త తీసుకోండి, ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్త తీసుకోండి, వ్యసనాల విషయంలో జాగ్రత్త తీసుకోండి, ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకోండి. ఈ జాగ్రత్తలు తీసుకున్నట్లయితే కనుక ఈ సంవత్సరం మిమ్మల్ని ఎవ్వరూ పట్టుకోలేరు. ముఖ్యంగా ఈ సంవత్సరం మీలో క్రమశిక్షణ కానీ, టైం సెన్స్ కానీ, లేదా నిబద్ధత కానీ, ఏకాగ్రత కానీ ఉన్నట్లయితే అన్ని రంగాల వారు అన్ని విషయాలను విజయం పొందుతారు. ఎవరికైతే టైం సెన్స్ ఉండదో, క్రమశిక్షణ ఉండదో, లేదా సమయపాలన ఉండదో, పట్టుదల కృషి ఉండవో వీళ్ళందరూ కూడా ఈ సంవత్సరం కొంచెం ఇబ్బందులు అయితే మాత్రం పడతారు. కాబట్టి ఆ విషయంలో జాగ్రత్త తీసుకోవడం చాలా మంచిది. అన్ని రంగాల వారికి కూడా ఈ సంవత్సరం గ్రహస్థితి అయితే యోగిస్తోంది. దాన్ని మీరు ఎలా అందిపుచ్చుకుంటారా అన్న దాంట్లోనే ఉంది విశేషం అంతా కూడా. కాబట్టి యోగించేటటువంటి గ్రహస్థితిని యోగించుకునేలా చేసుకోవడం అనేటటువంటిదే మన యొక్క శక్తిలో ఉండేటటువంటి విషయం. వాడే అదృష్టవంతుడు అవుతాడు. కాలం కలిసి వచ్చినప్పుడు దాన్ని ఎవడైతే అందిపుచ్చుకుంటాడో వాడే అదృష్టవంతుడు, యోగ పురుషుడు అంటారు. కాబట్టి మీకు కాస్త కాలం ఈ సంవత్సరం యోగించబోతోంది. కాకపోతే మీలో ఉండేటటువంటి స్వయంకృత అపరాధాలు దెబ్బతీసేలా ఉన్నాయి. అంటే స్వయంకృత అపరాధాలు అంటే ఏమీ లేవు. బద్ధకము, లేజినెస్సు, అనవసరమైన నమ్మకాలు, తక్కువ ఖర్చుతో అంటే శ్రమ పడకుండా డబ్బులు రావాలనుకోవడాలు, లేదా ఏదో బెట్టింగ్లు స్కామ్లో డబ్బులు వచ్చేయాలనుకోవడాలు, లేదా ఏదో పావు గంట పని చేస్తే చాలు రోజంతా జీతం వచ్చేయాలనుకోవడాలు, ఇలా ఏమిట్రా అంటే కొంచెం అలాంటి ఆలోచనలు మానేసి కష్టపడాలి, ఎదగాలి, నా స్కిల్స్ను ఉపయోగించాలి, నేనంటే ఏంటో నిరూపించుకోవాలి అనేటటువంటి దృక్పథంతో కష్టపడాలి అనుకునే వాడికి ఓర్పు సహనం ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ సంవత్సరం విజయం కనపడుతుంది. కాబట్టి ఆ కోణంలో ఆలోచించి మీరు సక్సెస్ సాధించుకున్నట్లయితే కనుక ఈ సంవత్సరం చక్కని గ్రహస్థితి అనుకూలత కనపడుతోంది. అన్ని రంగాల వారికి కూడా కలిసి వచ్చేలాగే కనపడుతోంది. కాబట్టి కాలాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా తెలియజేస్తూ, అయితే ప్రేక్షకులకి చిన్న మనం ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ముఖ్యంగా నరదిష్టి వల్ల, నరఘోష వల్ల చాలా ఎక్కువగా ఇబ్బంది పడుతున్నారు అందరూ కూడా.
కాబట్టి అందులోనూ షాపుల్లో ఉండేటటువంటి వ్యవహారాలు కానీ, సడన్గా ఎదుగుతున్నా, సడన్గా డబ్బు సంపాదిస్తున్నా, మనం కాస్త బాగున్నామంటే చాలామంది ఏడిచే వాళ్ళు ఉంటూ ఉంటారు. కాబట్టి ఈ నరదిష్టి ప్రభావం కూడా ఈ సంవత్సరం మీకు చాలా ఎక్కువగా కనపడుతుంది. ఆ విషయంలో కొంచెం జాగ్రత్త తీసుకోండి. అయితే ఈ నరదిష్టికి పోవడానికి నరదిష్టి యంత్రాలు ఉంటాయి మా దగ్గర. అది మీరు ఫోన్ చేసి మీ యొక్క గోత్రాల పేర్లు తెలియజేసినట్లయితే ఆ నరదిష్టి యంత్రాలు మీకు పంపిస్తాం. ఇంట్లో పెట్టుకోవచ్చు, షాపులో పెట్టుకోవచ్చు, లేదా తావీజులు కూడా ఉంటాయి. ఆ తావీజులు కూడా ఇస్తాం, కూడా మెడలో వేసుకోవచ్చు, మొలక కట్టుకోవచ్చు. లేకపోతే ఈ వీటి వల్ల ఆ యొక్క నరదిష్టి మీద ప్రభావం మీద పడదు, ఈర్ష్యాద్వేషాల యొక్క అసూయల ప్రభావం మీద పడదు, మీ ఎదుగుదల బాగుంటుంది. ఆ రకంగా చేసుకోండి. అలాగే వ్యాపారాలకు కూడా, వ్యాపారంలో మందకొడిగా ఉన్నా, వ్యాపారాలు ఒడిదుడుకులు ఉన్నా కూడా, కొత్తగా వ్యాపారాలు పెట్టినా కూడా వ్యాపారాలు తొందరగా సక్సెస్ అవ్వడానికి, వ్యాపారంలో లాభాలు రావడానికి ఈ యొక్క లక్ష్మీ గణపతి యంత్రాలు ఉంటాయి. ఆ యంత్రాలు మీకు చాలా బాగా పనిచేస్తాయి. ధన జన వశీకరణ యంత్రం అంటారు దాన్ని. ఆ యంత్రం కూడా మీరు గోత్రాల పేర్లు చెప్తే రాసుకుని ఆ యంత్రాన్ని కూడా మీకు పంపిస్తాం. అది షాపుల్లో పెట్టుకోవచ్చు, గృహంలో పెట్టుకోవచ్చు. ఆ యంత్రం ఎక్కడుంటే అక్కడ ధన జన వశీకరణ కలుగుతుంది. కాబట్టి తద్వారా యంత్రాల ద్వారా మీరు చాలా తక్కువ సమయంలో అభివృద్ధి చెందుతారు. కాబట్టి కుదిరితే కనుక మీలో ఎవరికైనా అవసరమైతే ఆ యంత్రాలు మేము పంపించే ప్రయత్నం చేస్తాము అని తెలియజేస్తూ, ప్రేక్షకులు మరొక ముఖ్యంగా మనకి ఏమన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు, అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి. కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నం చేయండి. ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా, లేదా ఈ సంవత్సరం ఎలా ఉండబోతోంది అనేది తెలుసుకోవాలన్నా, లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉన్నా కూడా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినట్లయితే కనుక మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము. లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక దానికి పరిహారాన్ని చెప్పడం కానీ, లేదా పరిహారాన్ని చేయించడం కానీ చేసే ప్రయత్నం కూడా చేస్తాము అని తెలియజేస్తూ, అలాగే మీకు ఎవరికైనా సంపూర్ణ జాతకాన్ని పుస్తకం రూపంలో కావాలనుకున్నా కూడా మేము ఆ పుస్తకాన్ని తయారు చేసి దాన్ని డిటిపి యొక్క రాసి దాన్ని డిటిపిగా తయారు చేసి దాన్ని కంప్యూటరైజ్డ్ చేసి దాన్ని బైండింగ్ పుస్తకం కింద తయారు చేసి మీకు ఆ యొక్క జాతకం పుస్తకాన్ని కూడా మేము పంపించే ప్రయత్నం చేస్తాము అని తెలియజేస్తూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ కూడా చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ, గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం, లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.
మేము పెట్టే వీడియోలు ప్రతిరోజు మీరు పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా మీరు నోటిఫికేషన్ కూడా పొందవచ్చు.